రేపే గురువారం. Repu guruvaram రోజు కేవలం పచ్చకర్పూరంతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల అప్పుల సమస్యలే కాదు, తరతరాలు తిన్నా తరగని సంపద వస్తుంది. 24 గంటల్లోనే ఈ అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. ఎందుకంటే గురువారం రోజు పచ్చకర్పూరంతో చేసే ప్రతి పరిహారానికి చాలా మంచి ఫలితం వస్తుంది. గురువారం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికి చాలా ఇష్టం. ఇక పచ్చకర్పూరం అన్నా లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇద్దరికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం దైవాంగికమైనటువంటిది. లక్ష్మీదేవికి ముఖ్యంగా చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. అయితే డబ్బు కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. డబ్బు వస్తుంటే వద్దు అని ఎవ్వరూ కూడా అనరు. ఎందుకంటే డబ్బు లక్ష్మీదేవితో సమానం. డబ్బు లేనిదే ఈ రోజుల్లో ఏ పని కూడా కాదు. అంతేకాదు, సమాజంలో కీర్తి ప్రతిష్ట, నలుగురిలో మంచి గౌరవం, పేరు పొందాలి అన్నా ఖచ్చితంగా చేతి నిండా డబ్బు ఉండాలి. అలా చేతి నిండా డబ్బు ఉన్నవారికే లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని సమాజంలో కీర్తి ప్రతిష్ట గౌరవం కూడా ఇస్తూ ఉంటారు. అలానే డబ్బు ఉన్నవారు జీవితంలో గుణం లేకపోయినా ధనం ఉంటే చాలు అనుకుంటున్నారు. అలా ధనం ఉంటే ఇక జీవితంలో అంతా శుభమే, అంతా బాగుంటుంది అని కూడా అనుకుంటూ ఉంటారు. మరి కొంతమంది చాలా తక్కువ కష్టపడినా మంచిగా ఫలితం పొందుతారు. చాలా తొందరగానే మంచి జీవితంలోకి అడుగు పెడతారు. మరికొంతమంది ఉదయం రాత్రి ఎండా పగలు వాన చలి అనకుండా ఎంతో కష్టపడినా సరే వారికి అసలు మంచి జీవితం అనేది ఉండదు. చేతిలో డబ్బు కూడా నిలవదు. అంతేకాదు, జీవితంలో కష్టాలు, అవసరానికి అత్యవసరానికి కూడా డబ్బులు ఉండవు. అలా ఎందుకు అంటే లక్ష్మీదేవి కటాక్షం కరువైపోయిన వారికి ఆ విధంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసమే మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తూ ఉంటాము. అయితే ప్రతి పరిహారానికి ఫలితం అనేది రాకపోవచ్చు. కొంతమందికి ఫలితం చాలా తొందరగా వస్తుంది, మరికొంతమందికి ఫలితం అనేది చాలా లేటుగా వస్తుంది. కానీ ఫలితం అనేది రావాలి అంటే రేపు గురువారం రోజు పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. పచ్చ కర్పూరాన్ని ఖచ్చితంగా పూజలలో ఉపయోగిస్తూ ఉంటాము. పచ్చ కర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారే తొందరగా మంచి జీవితంలోకి అడుగు పెడతారు, ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం లేనివారు ముప్పు తిప్పలు పడినా సరే వారు జీవితంలో అసలు ఎదగలేరు. వారు జీవితంలో అనుకున్న ఫలితాలను అనుకున్న విధంగా చూడలేరు. ఆ కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా మనం పచ్చ కర్పూరంతో ఇలా చేయాలి. చేసే ప్రతి పనిలో విజయం కలగటమే కాదు, మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక తీరవు అనుకున్న కోరికలు కూడా తీరిపోతాయి. పచ్చకర్పూరానికి ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మంచి ప్రాముఖ్యత ఉంది. పచ్చ కర్పూరం దైవాలకి చాలా ఇష్టం. పచ్చ కర్పూరంతో పూజ చేస్తే, పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి హారతి ఇస్తే వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము అని పురాణాలు కూడా వివరిస్తున్నాయి. అందుకే రేపు గురువారం రోజు పచ్చ కర్పూరంతో ఇలా చేయాలి. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, గురుగ్రహానికి కూడా చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుకూలత మనకు ఉండాలి అంటే గురువారం రోజు పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. పసుపు రంగు దుస్తులతో అంటే మనం కూడా పసుపు రంగు దుస్తులతో విష్ణుమూర్తిని పూజించాలి. పసుపు రంగు పూలతో కూడా విష్ణుమూర్తిని పూజించాలి. ఇలా పసుపుకు సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేయటం, ఆడవారు నుదిటిన పసుపుని ధరించటం, అలానే చెంపలకి పసుపుని ధరించటం, స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకోవటం, స్నానానికి ముందు కూడా పసుపుని శరీరానికి రాసుకొని స్నానం చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇక రేపు గురువారం రోజు మరి పచ్చకర్పూరంతో ఏం చేయాలో తెలుసుకుందాం. రేపు గురువారం రోజు 4 రావి ఆకులను తీసుకోండి. రాగి ఆకులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ రాగి ఆకులను తీసుకొని రాగి ఆకులలో 4 కూడా రాగి ఆకులను శుభ్రంగా దుమ్ము ధూళి లేకుండా తుడిచివేయండి. ఆ తర్వాత 4 రాగి ఆకుల్లో పచ్చకర్పూరాన్ని కొద్ది కొద్దిగా వేయండి. ఇలా వేసేసి ఆ 4 రాగి ఆకులను మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదా, హాల్లో 4 దిక్కుల్లో పెట్టండి. హాల్లోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. హాల్లోనే ఎక్కువగా దుష్టశక్తి ప్రభావాలు, చెడు క్రిములు, అనారోగ్యాన్ని కలిగించే. అలా రాగి ఆకుల్లో పచ్చ కర్పూరాన్ని పెట్టి కొద్ది కొద్దిగా బియ్యాన్ని కూడా వేయండి. అలా బియ్యము అలానే రాగి ఆకులో పచ్చ కర్పూరాన్ని వేసి హాల్లో 4 దిక్కుల్లో పెట్టడం వల్ల శరీరానికి అంటే ఆరోగ్యానికి హాని కలిగించే చిన్న చిన్న సూక్ష్మజీవులు కూడా అంటే మనకు హాని కలిగించకుండా ఉంటాయి. అవి ఇంట్లో నుండి తొలగిపోతాయి. ఎందుకంటే పచ్చకర్పూరంలో ఆధ్యాత్మిక గుణాలతో పాటు ఆరోగ్య గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో నుండి వచ్చే సువాసన అనేది మనస్సుని ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంచుతుంది. అంతేకాదు, అందులో నుండి వచ్చే సువాసన వల్ల ఇంట్లో ఏ దుష్టశక్తి కూడా నిలవదు. ఇంట్లో ఎక్కువగా హాల్లోనే చెడు శక్తులు, సూక్ష్మజీవులు ఉంటాయి. ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ముందుగా హాల్లోకే వస్తూ ఉంటాము, తరువాత ఇతర గదిలోకి వెళుతాము. అందుకే హాల్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ, చెడు క్రిములు అనేవి ఉంటాయి. అందువల్ల మనం ఆ నెగిటివ్ ఎనర్జీ, ఆ యొక్క సూక్ష్మజీవుల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయాలి. ఆ దుష్టశక్తులే ఇంట్లోకి డబ్బు రాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. ఇక కొన్నిసార్లు చేతికి అందినట్టే అంది కొన్నిసార్లు కొన్ని అవకాశాలు చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటాయి. అంటే అవే మనకు ఈ దుష్టశక్తుల ప్రభావం వల్లే అలా ఆగిపోతూ ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం, గ్రహ దోషాల వల్ల అలా చేతికి అందినట్టే అంది జారిపోతూ ఉంటుంది. అలా ఏదైనా సరే డబ్బు కానీ ఇతర ఏవైనా అవకాశాలు కానీ ఏదైనా సరే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవటం, చేతికి అందినట్టే అంది వెళ్ళిపోవటం, డబ్బు వచ్చేది కూడా ఆగిపోవటం, డబ్బు రాక ఎన్నో సమస్యలు, డబ్బు చేతిలో నిలవకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయితే అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా రేపు పచ్చకర్పూరంతో ఇలా చేయండి. రాగి ఆకులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇక పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికీ ఇష్టం. అందుకే రాగి ఆకు మరియు పచ్చకర్పూరంతో రేపు గురువారం రోజు ఈ పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలా అన్ని సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు గురువారం రోజు పచ్చకర్పూరం రాగి ఆకుతో ఎలాంటి పరిహారం చేస్తే సంపద మన వెంటే ఉంటుందో, డబ్బు వస్తుందో, అప్పుల సమస్యలు తొలగిపోయి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి ఇంట్లోకి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.